నమస్తే, welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, త్రివిక్రమ్ శ్రీనివాస్ చేయబోయే సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అంటున్నారు, అల్లు అర్జున్ అంటున్నారు. సో ఫస్ట్ అల్లు అర్జున్ అనుకున్నారు, మళ్ళీ ఎన్టీఆర్ దిక్కు వెళ్ళిపోయింది, మళ్ళీ అల్లు అర్జున్ అంటున్నారు. అసలు ఇందులో ఎవరు ఉండబోతున్నారు సార్?
అంటే ఈ సినిమా అల్లు అర్జున్కి రావటం ఫస్ట్ ఆయన్నే సంప్రదించారు.
ఓకే.
ఇప్పుడు ఈయన గుంటూరు కారం సినిమా చేసిన తర్వాత ఇప్పుడు దాకా సినిమా చేయలే. గుంటూరు కారం తర్వాత ఏ సినిమా చేయాలి అనుకున్నప్పుడు ఒక సోషియో ఫాంటసీ కథాంశంతో, అంటే కుమారస్వామి కథ, కుమారస్వామిది ఇప్పుడు మరి ఇప్పుడు జనరేషన్తో ముడిపెట్టి ఇప్పుడు మనకి చాలా సినిమాలు వస్తున్నాయి కదా ఫాంటసీ సినిమాలు.
ఓ
ఇప్పుడు వారణాసి కూడా రాముడు ఇది కనిపిస్తుంది, ఆంజనేయుడు కనిపిస్తున్నాడు. ఆ తరహాలో సుబ్రహ్మణ్య స్వామిని తీసుకొద్దామని ప్లాన్తో ఒక కథ రెడీ చేసుకున్నారు శ్రీనివాస్ గారు.
ఓకే.
అయితే ఆయన ఏంటంటే శ్రీనివాస్ గారి పద్ధతి, త్రివిక్రమ్ గారి పద్ధతి, శ్రీనివాస్ అనే పద్ధతి తెలియదు చాలామందికి. ఆ త్రివిక్రమ్ గారు అనుకునేది ఏంటంటే ఈ ప్రాజెక్టు వెంటనే పట్టాలు ఎక్కిచ్చేద్దాం, pan India cinema, first pan India cinema.
Okay.
ఇప్పటిదాకా Trivikram Srinivasu pan India market వైపు వెళ్ళాల, ఈ కుమారస్వామి కథతోనే పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి దర్శకుడిగా అనుకున్నాడు ఆయన.
ఓకే. త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో గతంలో కూడా సినిమా
జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో మూడు పెద్ద హిట్లే కదా. కాబట్టి అల్లు అర్జున్ కూడా త్రివిక్రమ్ మీద నమ్మకం ఉంది, నేను సినిమా చేస్తాను అన్నాడు. పుష్ప టూ తర్వాత ఈ ప్రాజెక్టే వెళ్ళాలి లెక్క ప్రకారం అయితే. అయితే సడన్గా అల్లు అర్జును తన ఆలోచన మార్చుకున్నాడు.
ఓకే.
అంటే అట్లీ కుమార్ దర్శకుడు అట్లీ చేసే చెప్పే కథ నచ్చింది అతనికి, నచ్చి అటువైపు వెళ్ళిపోయాడు. అది సైంటిఫిక్ మూవీనే.
ఓకే. అంటే ఇంకొక వార్త విన్నాను సార్, అల్లు అర్జున్ గారే త్రివిక్రమ్ గారిని వెళ్ళి సినిమా తీద్దాము అని అడిగారు అనే వార్త విన్నాను. సో అది నిజమేనా సార్? మళ్ళీ ఎందుకు బ్యాక్ డ్రాప్ చేశారు అన్నది?
అదే ఇప్పుడు దీని వెనకాల ఏం జరిగిందో తెలియదు. ఫస్ట్ అయితే అట్లీ సినిమా వైపు ఆయన మొగ్గు చూపాడు. దాంతో ఎవరికైనా అనిపిస్తుంది కదా మనకి మాట ఇచ్చి మళ్ళీ అటు వెళ్ళిపోయాడైనా కొంత ఈయన కూడా హర్ట్ అవుతాడు జనరల్గా. మరి అటువైపు జూనియర్ ఎన్టీఆర్కి చెప్పారు, జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేత చేశారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఓకే చేద్దామన్నారట. అంటే ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా సినిమా అని బయటకు వార్తలు వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ కాదు జూనియర్ ఎన్టీఆర్ కావద్దు, మళ్ళీ అల్లు అర్జున్ చేస్తున్నాడు అనేది మాట వచ్చింది.
అంటే మళ్ళీ ఏంటి సార్, త్రివిక్రమ్ గారు ఏమన్నా మళ్ళీ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఏదన్నా?
అట్లా కాదు, నేను అనుకోవడం ఏంటంటే ఒక్కొక్క హీరోకి డైరెక్టర్కి కులి కుదిరినప్పుడు ఆ హీరో కూడా ఫ్రీ అవ్వాలి.
ఓకే.
ఇప్పుడు మరీ లేట్ అయిపోతుంది కదా ప్రాజెక్టు. ఇప్పుడు పుష్ప టూ తర్వాత ఇమ్మీడియట్గా చేస్తేనేమో బాగుండేది, కానీ అల్లు అర్జున్ అటువైపు వెళ్ళిపోయాడు.
ఓకే.
అయినా మాట ఇచ్చాడుగా, నీతో సినిమా చేస్తాను, పాన్ ఇండియా సినిమా చేస్తాను మాట ఇచ్చారు కాబట్టి నువ్వు వేరే వైపు వెళ్ళొద్దు, మనమే చేద్దాం ఈ సినిమాని అని చెప్పి ఉండొచ్చు ఒకటి.
ఓకే.
ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాసు, ఈయన ఏకే ఫార్టీ సెవెన్ అనే సినిమా ఆదర్శ కుటుంబం వెంకటేష్ గారితో సినిమా చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే ఈ సినిమా షూటింగ్లో బిజీగా ఉంటున్నాడు ఆయన. ఈ స్క్రిప్ట్ అయితే రెడీగా ఉంది, కుమారస్వామికి సంబంధించిన కథ ఆ స్క్రిప్ట్ రెడీగా ఉంది. కానీ ఇది లేట్ అవుతుందనే ఉద్దేశంతో ఇంకొక సినిమా మొదలు పెట్టుకోవాలి కాబట్టి మొదలుపెట్టారు. ఈ సినిమా నాకు తెలిసి సమ్మర్ కల్లా అయిపోతుంది.
ఏది సార్?
వెంకటేష్ వెంకటేష్ ఆదర్శ కుటుంబం అయిపోయినప్పుడు నెక్స్ట్ సినిమాని కూడా ముందే లైన్లో పెట్టుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ప్రతి దర్శకుడు కూడా ఈ సినిమా తర్వాత ఏంటి అనుకునేది ముందే ప్లాన్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాజెక్టు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్తో చేస్తారు అనుకున్నారు కదా, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ప్లేస్లో మళ్ళీ బన్నీ పేరు లైన్లోకి వచ్చింది.
ఓకే.
అంటే అల్లు అర్జునే చేద్దామని ఉంటాడు బహుశా. అంటే ఆ టైంకి మరి ఆయన ఫ్రీ అవ్వాలి. అంటే అల్లు అర్జున్ అట్లీ సినిమా కంప్లీట్ అయితేనే మళ్ళీ ఆయన ఫ్రీ అవ్వగలడు.
ఓకే.
అది సమ్మర్ కల్లా కంప్లీట్ అయిపోద్దంట షూటింగ్.
ఏది అట్లీ కుమార్తో కాంబినేషన్?
అట్లీ కుమార్తో చేసే సినిమా సమ్మర్ కల్లా ఆ సినిమా అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. సో ఇది నెక్స్ట్ ఇయరే స్టార్ట్ అవ్వబోతుందా సార్ షూటింగ్?
నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఓపెనింగ్ అని అంటున్నారు. ఫిబ్రవరిలో ఓపెనింగ్ చేసుకుంటే ఆ సినిమా ఇక సంవత్సరం చివరి వరకు కూడా షూటింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే మళ్ళీ సంక్రాంతికి రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటారా? ఒకవేళ అట్లీ సినిమా దసరాకి ఏమైనా రిలీజ్ కాబోతుందా? చాలా ఫాస్ట్గా చేశారు. చాలామంది ఏమనుకున్నారంటే సాధారణంగా పాన్ ఇండియా సినిమా అనగానే రెండేళ్ళు పడుతుంది కాబట్టి మొన్న కదా స్టార్ట్ అయింది అట్లీ సినిమా అనుకున్నారు. కానీ చాలా ఫాస్ట్గా చేస్తున్నారు అనేది మనకు బయటకు వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఏంటి సార్? ఏమైనా పేరు ఖరారైందా?
అది సైంటిఫిక్ కథాంశం, పునర్జన్మలు అంటున్నారు, రెండు మూడు యాంగిల్స్లో అల్లు అర్జున్ కనిపిస్తారు అంటున్నారు, పునర్జన్మల కథాంశం అని చెప్తున్నారు. కాబట్టి అది ఒక డిఫరెంట్ సబ్జెక్టు. ఇప్పుడు అల్లు అర్జున్కి సినిమాలు హిట్లు పెరిగిపోయిన కొద్దీ ఒక బా భారం కూడా పెరుగుద్ది అతని మీద. అంటే ఒక సినిమాకి ఒక సినిమాకి తేడా ఉండాలి ఒకటి. మళ్ళీ చిన్న సినిమాలు చేసుకోలేడు.
అవును.
ఒక పాన్ ఇండియా ఇమేజ్ వచ్చిన తర్వాత పుష్ప టూ లాంటి సినిమాలు చేసిన తర్వాత మళ్ళీ తప్పనిసరిగా అంతకన్నా పెద్ద సినిమానే చేసుకోవాల్సి వస్తుంది. అందుకని అట్లీ వైపు వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
అట్లీ వైపు వెళ్ళిపోయినా కానీ మళ్ళీ ఇది కుమారస్వామి సబ్జెక్ట్ కాబట్టి ఇది కూడా పాన్ ఇండియా సబ్జెక్టే. ఇక ప్లానింగ్ అంతా అట్లా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పుష్ప త్రీ వచ్చింది అనుకోండి సపోజు, మళ్ళీ సుకుమార్ ఫ్రీ అయిపోయిన తర్వాత పుష్ప త్రీ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇలా లైనప్ అయితే అల్లు అర్జున్ అలా పెట్టుకున్నారు. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో సినిమాకి ఆయనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉండొచ్చు అది. అందువల్ల ఈ ప్రాజెక్ట్ లైన్లోకి వచ్చింది.
సో ఇందులో ఎన్టీఆర్ గారు మళ్ళీ ఏమన్నా బా అంటే ఫీల్ అయ్యే విషయం?
మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడుగా, నేను మాట ఇచ్చాను కదా మళ్ళీ అటు వెళ్ళిపోయాడని ఆయన ఫీల్ అవుతాడు. కాకపోతే ఆయనకు ఉండాల్సిన సినిమాలు ఆయనకే ఉన్నాయి, ఆయన లైనప్ ఆయనకు ఉంది. కాకపోతే మనతో సినిమా చేశారు, హిట్ ఇచ్చారు కదా అనే కృతజ్ఞత భావం ఈ జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉంటుంది.
ఓకే.
అది ఇప్పుడు ఒక కథ ఒక హీరో ఒక ఒక హీరో చేస్తున్నాడంటే అది అంతకుముందు ఎవరెవరి దగ్గరకు వెళ్తుంది.
కంపల్సరీగా అది ఆ హీరో కోసమే చేసుకోరు వీళ్ళు, ఒకళ్ళు కాదంటే ఇంకొకటి దగ్గరికి వెళ్తుంది.
ఓకే.
అట్లా అయిన సినిమాలే చాలా ఉన్నాయి, పెద్ద హిట్ అయిన సినిమాలు ఉన్నాయి. అరే రే ఈ సినిమా మనం చేసి ఉంటే బాగుండేదని మీరు ఫీల్ అయిన సందర్భాలు ఉంటాయి. ఆ హీరోలు పొరపాటు మనం మిస్ చేసుకున్నాము, ఫస్ట్ మన దగ్గరికే వచ్చింది, మనం చేస్తుంటే హిట్ మనకే వచ్చేది కదా అనుకుంటారు కదా.
ఓకే. అవును. గతంలో చాలా వరకు అలాంటివి అయినాయి కదా.
అవుతాయి, ఎవరు అనుకోరు. ఒక్కోసారి ఏమవుద్దంటే ఇప్పుడు రిజెక్ట్ చేస్తారు, ఇది నచ్చక రిజెక్ట్ చేస్తారు, ఆ రిజెక్ట్ చేసిన పెద్ద హిట్ అవుద్ది, అట్లా కూడా ఉంటాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈయనకి హిట్ కావాలి శ్రీనివాస్ గారికి, త్రివిక్రమ్ శ్రీనివాస్కి. గుంటూరు కారం కొంత నిరాశపరిచింది. మహేష్ బాబు సినిమా మంచి అంచనాలతో ఉన్న సినిమా, అది హిట్ కాకపోవడంతో మళ్ళీ ఈయన గతంలో కూడా అజ్ఞాతవాసి అనే సినిమా కూడా పవన్ స్టార్తో ఉన్న సినిమా, అది పెద్దగా ఆడల. ఆ తర్వాత భీమ్లా నాయక్ కానీ తర్వాత వచ్చిన సినిమాలకు కానీ కొంత తెర వెనుక ఆయన పాత్ర పోషించారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఓజీ చేసినా కానీ ఓజీలో కూడా ఆయన పాత్ర ఉంటుంది వెనకాల కొంత డైలాగుల విషయంలో కానీ లేకపోతే ఇది కానీ స్క్రిప్ట్ పరంగా నమ్ముతారన్నమాట పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ని.
ఓకే. ఓకే.
అట్లా అనుకున్నప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా కూడా ఉండే అవకాశం ఉంది, చెప్పలేము. ఎన్నికల కల్లా ఒక సినిమా రెడీ చేసుకోమని చెప్పారని అంటున్నారు.
ఓకే.
అలా ఉన్నప్పుడు ఈ సినిమా అల్లు అర్జున్ సినిమా కంప్లీట్ చేసిన తర్వాతే వెళ్ళే అవకాశాలు ఉంటాయి అట్లా.
సో చివరిగా అయితే అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్లోనే వచ్చే అవకాశం ఉంది.
చివరికి ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏంటంటే వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు అట్లీతో చేసే సినిమా ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ అంటున్నారు. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమా వెయ్యి కోట్లు అంటున్నారు. కాబట్టి ఒక పెద్ద సినిమాగా చెప్పొచ్చు ఇప్పుడు అది.
Thank you sir.
Thank you అమ్మా.
సో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.